నమస్తే, welcome to NCN news. నేను పుష్ప. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. నిడదవోలు తిమ్మరాజుపాలెం గ్రామంలో సర్కిల్ పోలీసులు మరియు CISF సాయుధ బలగాల కవాతు. ఒక్కసారిగా పోలీసులు, CISF సాయుధ బలగాలు అటు తిమ్మరాజుపాలెం గ్రామంలోనూ ఇటు నిడదవోలు పురవీధుల్లోనూ కవాతు నిర్వహించడంతో ప్రజలు ఒక్కసారిగా ఏం జరుగుతోందో తెలియని అయోమయ పరిస్థితికి గురయ్యారు. రానున్న సార్వత్రిక ఎన్నికల్లో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రజల్లో మనోధైర్యాన్ని నింపడానికి, ప్రజలకు మేమున్నామని భరోసా కల్పించడానికి ఈ కవాతు నిర్వహించామని కొవ్వూరు డీఎస్పీ రామారావు తెలియజేశారు. సడన్గా ఇలా కవాతు నిర్వహించడం ప్రజల్లో చర్చనీయాంశమైంది. ప్రజల్లోకి అతి త్వరగా మెసేజ్ను పాస్ చేయడానికి పోలీసులు ఇలా చేశారని ప్రజలు అనుకుంటున్నారు. 2024 సార్వత్రిక ఎన్నికలను ఎంతో పకడ్బందీగా నిర్వహించేందుకు సన్నాహాలు చేస్తున్నారు. దీనిలో భాగంగానే ఈరోజు తూర్పుగోదావరి జిల్లా కొవ్వూరు డివిజన్లో నిడదవోలు సర్కిల్ పోలీసులు మరియు CISF సాయుధ బలగాలు భారీగా మోహరించి ఈ కవాతు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కొవ్వూరు DSP Ramarao, నిడదవోలు circle inspector K Venkateswararao, నిడదవోలు పట్టణ SI Pulapa Apparao, Samisragudem SI CH Ramesh మరియు పోలీస్ సిబ్బంది, CISF సాయుధ బలగాలు పాల్గొన్నారు.
ఈస్ట్ గోదావరి ఎస్పీ గారి ఆదేశాల మేరకు మన నిడదవోలు తిమ్మరాజుపాలెం ఈరోజు వచ్చేసి ఫ్లాగ్ మార్చ్ చేయమని చెప్పేసి ఆదేశాలు ఇచ్చారు. దాని ప్రకారంగా నిడదవోలు ఇన్స్పెక్టర్ గారు, నిడదవోలు ఎస్ఐ గారు, సబ్సిక్వెంట్ ఎస్ఐ గారు, వాళ్ళ సిబ్బంది కలిసి మన ఆర్మడ్ సెంట్రల్ ఫోర్స్తో ఈ గ్రామంలో ప్రజలందరూ కూడా ఓటర్స్ అందరూ కూడా నిర్భయంగా స్వేచ్ఛగా వాళ్ళ ఓటు హక్కుని వినియోగించుకోవడానికి ఈరోజు వచ్చేసి ఈ ఫ్లాగ్ మార్చ్ నిర్వహించడం జరుగుతుంది.